అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. రమజాన్ నెల వచ్చింది అంటే కొంతమంది మనసులు పులకరించిపోతూ ఉంటాయి. ఆ రమజాన్ నెలలో ఆరాధన చేయడానికి, ఆ రమజాన్ నెలని పొందడానికి, ఆ రమజాన్ నెలలో ఉపవాసాలు ఉండడానికి, ఆ రమజాన్ నెలలో అల్లాహ్ ముందు వాళ్ళ యొక్క తల వంచడానికి. మరి అంత పవిత్రమైన నెల మన ముందుకు వస్తుంది అంటే మనం ఎంత ఎక్కువగా సిద్ధంగా ఉండాలి, ఎంత అలర్ట్గా ఉండాలి. అందుకనే నేను మీ అందరికీ తెలియజేసే విషయం ఏమిటి అంటే, రమజాన్ నెల ఎప్పుడైతే మొదలవుతుందో, రమజాన్ నెల మొదలవ్వక ముందుగానే మనం కొన్ని ముఖ్యమైన పనులు చేసుకొని రమజాన్ నెలని మన యొక్క జీవితంలో ఆహ్వానం అనేది మనం పలకాలి. ముందుగా మనం చేయవలసిన పని ఏమిటి అంటే, మన యొక్క ఇంటిని, మన యొక్క దుకాణాన్ని, మన యొక్క షాపుల్ని, మనం ఉండే ప్రదేశాలని పరిశుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే రమజాన్ నెల బరకత్ యొక్క నెల, రమజాన్ నెల మన జీవితాలు మార్చే నెల, రమజాన్ నెల అల్లాహ్ యొక్క కరుణలు, కటాక్షాలు, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు కురిచే యొక్క నెల. అలాంటి పవిత్రమైన నెల మన జీవితంలోకి వస్తుంది అంటే ముందుగా మనం పరిశుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా మన మనసు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అందుకనే మీరు ఉండే ప్రదేశాలు, ప్రతిరోజు వ్యాపారం చేసే షాప్ కానివ్వండి, ఆఫీస్ కానివ్వండి, వీటన్నిటిని కూడా పరిశుభ్రం చేసుకోండి. మీరు చేయాల్సిన మొట్టమొదటి పని. రెండవ పని, మన యొక్క మనసుని శుభ్రం చేసుకోవాలి. అనగా ఎవరితో అయితే మనం భేదాలు పెట్టుకున్నామో, ఎవరితో అయితే పోట్లాటలు జరిగావో, ఎవరితో అయితే మనం మాట్లాడట్లేదో వాళ్ళందరితో కూడా క్షమాపణ అడిగి వాళ్ళతో ప్రేమతో ఆప్యాయతతో ఉండడానికి ప్రయత్నం చేయాలి. అల్లాహ్ ముందు పాప క్షమాపణ చేసుకోవాలి రమజాన్ నెల రాకముందుగానే. అలాగే మనం చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, రమజాన్ నెల రాకముందుగానే ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకోవాలి. ఏ రోజు ఏ సమయంలో ఎప్పుడు లెగవాలి, ఎప్పుడు ఏమి వండుకోవాలి, ఎప్పుడు తినాలి, ఉదయం నుండి సాయంత్రం వరకు ఏమేం పనులు చేస్తూ ఉండాలి, ఇవన్నీ కూడా ఒక లిస్ట్ చేసుకొని లేదంటే ఒక పుస్తకంలో రాసుకొని పెట్టుకోవాలి. అంటే రమజాన్ టైం టేబుల్ అనేది మనం సెట్ చేసుకోవాలి. మామూలు రోజుల్లో ఎలా అయితే అవకాశం నిమిత్తం, అవసరం నిమిత్తం మన యొక్క పనులు చేసుకుంటూ ఉంటామో, అలా కాకుండా రమజాన్ నెలలో ప్రతి సెకండ్ కూడా, ప్రతి నిమిషం కూడా మనకి చాలా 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 ముఖ్యమైనవి. అందుకనే ఒక్క సెకండ్ని కూడా మిస్ చేయకుండా ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకోవాలి. ఉదయం ఆ తహజ్జుద్ సమయానికి లేవాలి, తహజ్జుద్ నమాజ్ చదవాలి, లేదా ఏదైనా విత్ర నమాజు చదువుకోవాలంటే అవి కూడా చదువుకోవడం చదువుకోవడానికి ఒక ప్లాన్ అనేది చేసుకోండి. అలాగే సెహరీ భోజనం ఎప్పుడు చేయాలి, నమాజ్ ఎప్పుడు చదువుకోవాలి, రమజాన్ నెలలో ఒక టార్గెట్, నేను ఇన్ని ఖురాన్లు చదువుకోవాలి, నాజిరా కానివ్వండి, హిఫ్జ్ కానివ్వండి, ఇన్ని ఖురాన్లు నేను పూర్తి చేసుకోవాలి అని ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఆ ఖురాన్ ఎప్పుడు చదవాలి, ఏ సమయంలో చదవాలి, ఫజర్ తర్వాత చదవాలా, ఫజర్కి ముందు చదవాలా, లేదంటే జహర్ సమయంలో చదవాలా, ఇలా ఒక ప్లానింగ్ అనేది తప్పకుండా మీరు చేసుకోవాలి. మీరు చేయవలసిన మూడు పనులు. అదేవిధంగా మనం చేయవలసిన నాలుగవ పని ఏమిటి అంటే, మన ఇంట్లో ఏదైతే సరుకులు ఉంటాయో, ఏదైతే వస్తువులు ఉంటాయో వాటన్నిటిని కూడా ముందుగానే పెట్టుకోవాలి. అంటే రమజాన్ నెలలో మళ్ళీ మనం ఇబ్బంది పడకుండా, సెహరీకి కానీ ఇఫ్తారీకి కానీ ఇబ్బంది పడకుండా ముందుగానే బియ్యం కానివ్వండి, లేదంటే ఇతర సరుకులు కానివ్వండి, ఇవన్నీ కూడా తెచ్చుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. రమజాన్ నెలలో మన యొక్క నడవడిక ఎలా ఉండాలంటే ఎటువంటి టెన్షన్ కూడా ఉండకూడదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండకూడదు. అంటే లోకపరంగా నేను మాట్లాడుతున్నాను, సమస్యలు బాధలు అనేవి అవి కామన్, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఆ అల్లాహ్ యొక్క ఆరాధన చేయడంలో ఎటువంటి లోపాలు కూడా మనం చేర్చుకోకూడదు. ప్రతి లోపాన్ని ఫుల్ఫిల్ చేయడానికి మనకి ఏదైతే పనులు జరుగుతున్నాయో వాటిలో ఎటువంటి అవకతవకలు లేకుండా అన్నీ శుభ్రంగా ఉండి తినడానికి కానివ్వండి, త్రాగటానికి కానివ్వండి, ఇతర పనులకు ఏదైనా కానివ్వండి, వాటన్నిటిని కూడా శుభ్రంగా మనం పేర్చుకోవాలి. రమజాన్ నెలలో ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నా ప్రేమైన సహోదరి మనులారా, సహోదరులారా, ఏదైతే విషయాలు చెప్పానో ఇవన్నీ కూడా తప్పకుండా మీ జీవితంలో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి మన Telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షాల్లా ధార్మిక పండితుల యొక్క ఆధ్వర్యంలో ప్రతి విషయాన్ని మీ అందరి ముందు తెలియజేయడానికి నేను నా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.